అందరికీ నమస్కారం అండి. ఎవరైనా మంచి చేయడానికి ఒక అడుగు ముందేస్తే వెనక నుంచి పది అడుగులు వెనక్కు లాగుతారంట వెనకున్న వాళ్ళు. అట్లా ఉందండి ఇప్పటి సంగతులు. మంచిగా ఉండండి అమ్మా, మంచి బట్టలు వేసుకోండి, బయటకు వెళ్ళినప్పుడు అందరి చూపులు ఒక రకంగా ఉండరు, అందరూ ఒక రకంగా మాట్లాడుకోరు అని శివాజీ సార్ చెప్పినందుకు ఇంత పెద్దగా దాని గురించి చర్చ జరుగుతుంది. చర్చించుకోవడానికి ఇంకేం విషయాలు లేవా అండి? దానికోసం డిబేట్లు పెడుతున్నారు, లైవ్లు పెడుతున్నారు, ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఇంకా మాట్లాడుకోవడానికి విషయాలే లేవా? ఒక మంచిని మంచి అని చెప్పడంలో తప్పే ఉంది అసలు. సరే, ప్రతిసారి ఆయన రెండు వర్డ్స్ యూజ్ చేశారు, రెండు వర్డ్స్ యూజ్ చేశారు అని అంటున్నారు కదా, ఆ రెండు వర్డ్స్ మీరు ఎక్కడ వినలేదా? ఏ సినిమాలోనూ వినలేదా? డబుల్ మీనింగ్ షోలు మీరు చూడలేదా? డబుల్ మీనింగ్ డైలాగులు సినిమాలో మీరు వినలేదా? ఎందుకు అంత ఎగిరెగిరి పడుతున్నారు అందరూ? ఎందుకు ఆయన అనడంలో తప్పే ఉంది? అమ్మ ఇలా అంటారు జనాలు, అది మీరు ఎందుకు అనిపించుకోవాలి? మీరందరూ నా హీరోయిన్స్, మీరందరూ నాకు తెలిసిన వాళ్ళు అని తెలిసిన వాళ్లకు మంచి చెప్పడంలో తప్పేమైనా ఉందా అండి? ఇలాంటి జీవిత సత్యాలు చెప్తే తప్పే ఉంటుందండి. ఎందుకంటే అవతల వాళ్ళకి నచ్చినట్టు చెప్తే మనం మంచి, అవతల వాళ్ళకి నచ్చినట్టు చెప్తే మనం చెడు. అది మంచి చెప్పినా కూడా అలాగే అవుతుంది, అంతే. మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాము, వింటూనే ఉంటాము, అవన్నీ ఎంజాయ్ చేస్తారు, నవ్వుకుంటారు, షోలు చేస్తారు, ప్రోగ్రాంలు ఇస్తారు, మధ్య మధ్యలో మాట్లాడుకుంటారు, ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ ఒక మంచి సందర్భంలో మంచి మాట పోని అదేదో ఆయన దొర్లింది సారీ అని చెప్తున్నాడు కదా, అంత పెద్ద హీరో అయ్యుండి ఇంత సామాన్యమైన మనుషుల దగ్గరకు వచ్చి బహిరంగంగా సారీ అని చెప్తున్నారు కదా సార్, అయినా కూడా ఎందుకు దాన్ని ఒక ఉద్యమంలాగా లేవదీస్తున్నారు? ఎందుకు అంత? ఇంకేం లేవా చర్చలు మాట్లాడుకోవడానికి? అలా ఉంటుందండి. ఎప్పుడైనా సార్ ఒక అడుగు మీరు ముందుకేశారు, పది అడుగులు వెనక్కి లాగుతారు. కానీ మీతో పాటు ఇప్పుడు వంద అడుగులు మీతో పాటు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ శివాజీ సార్కి మద్దతు తెలుపుతున్నారు. ఏదైనా జరిగితే కూడా మేమున్నాం సార్, మీరు అనింది కరెక్టే అంటున్నారు. మీరు కూడా ఏమి ఇన్ని ఛానల్స్కి ఇన్ని చోట్ల ఏం చెప్పకండి సార్, అయిపోయింది. ఇంకా ఎన్నిసార్లు చెప్తారు సార్, ఎంతమందికి చెప్తారు? మంచి మంచిగానే ఉంటుంది. చెడుని వంద సార్లు అన్నంత మాత్రాన అదేం చెడుగా మంచి జరగదు, అది చెడే ఉంటుంది సార్. చెడు చెడే, మంచి మంచే. సో మీరు మంచిగా ఉండండి అమ్మా. ప్రకృతితో పోల్చారు సార్, ఒక ఆడదాన్ని ప్రకృతితో పోల్చారు మీరు, ఇంకంతకంటే ఏముంది సార్? కాబట్టి మిగిలిన వాళ్ళమ్మ ఎవరైనా మనం పార్టీకి వెళ్తే మీరు అవి వేసుకోండి, పబ్బుకి వెళ్తే వేసుకోండి, పూజకి వెళ్తే ఒకటి, ఆ డ్రెస్సింగ్ కోడ్ అనేది ఉంటుంది కదా, ఆ కోడ్ని మనం పాటిస్తే దాంట్లో తప్పులేదు కదా. అందరూ చుడిదార్లు వేసుకుంటారు, లంగా ఓణీలు వేసుకుంటారు, చీర కట్టుకుంటారు, మిడ్డీస్ వేసుకుంటారు. కానీ ఎక్కడ వేసుకోవాలో అక్కడ వేసుకోండి. ప్రతిసారి వేసుకొని బజార్ ఎక్కక్కర్లేదు కదా. అదే చెప్పారు సార్, అందులో తప్పైతే ఏమీ లేదండి, అంతే కదండి.